Hi friends, welcome to our channel Pranavini creations నవలలోకం all in one. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగిన వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, ఇతర రంగాల్లో పనిచేసే రోజువారీ లేబర్స్కు కూడా నెలకి మూడు వేల రూపాయలు పెన్షన్ పొందే పథకమైన ప్రధానమంత్రి శ్రమ్ యోగి మందన్ పథకం గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియో యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. రోజువారీ కూలి పనులు చేసుకునే లేబర్స్కు అరవై సంవత్సరాలు నిండిన తర్వాత నెలకి మూడు వేల రూపాయలు పెన్షన్ పొందే విధంగా ఈ ప్రధానమంత్రి శ్రమ్యోగి మందన్ పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పథకానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారే అర్హులు. పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నవారు నెలకి యాభై ఐదు రూపాయలను చెల్లిస్తే ప్రభుత్వము మీకు దీనికి బదులుగా యాభై ఐదు రూపాయలు తిరిగి చెల్లించి మొత్తం నూట పది రూపాయలను మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఇయర్ పెరిగే కొంది త్రీ రూపీస్ని యాడ్ చేస్తూ నలభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి రెండు వందల రూపాయలను నెలకు చెల్లించాల్సి ఉంటుంది. మీరు రెండు వందల రూపాయలను చెల్లిస్తే ప్రభుత్వము తిరిగి మీకు రెండు వందల రూపాయలను మీ అకౌంట్లో జమ చేస్తుంది. అంటే నెలకి నాలుగు వందల రూపాయలు మీకు అకౌంట్లో జమ కావటం జరుగుతుంది. అంటే మొత్తంగా పద్దెనిమిది సంవత్సరాల వ్యక్తి ఈ పథకాన్ని యాభై ఐదు రూపాయలతో స్టార్ట్ చేస్తే యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు ఈ మనీని చెల్లించాల్సి ఉంటుంది. అరవయో సంవత్సరం నుంచి వీరికి నెలకి మూడు వేల రూపాయలు పెన్షన్ రావడం జరుగుతుంది. ఈ పథకానికి మీరు అప్లై చేయాలనుకుంటే మీ దగ్గర bank account, Aadhaar, phone number తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకం యొక్క రిజిస్ట్రేషన్ను ప్రతి జిల్లాలోని కామన్ సర్వీస్ సెంటర్స్లో కానీ మీ సేవలో కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ ఏరియాకు సంబంధించిన కామన్ సర్వీస్ సెంటర్ను ఎలా తెలుసుకోవాలనే దాన్ని ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ అఫీషియల్ వెబ్సైట్ పేజ్ చివరిలో locate your nearest C S centre అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. స్టేట్ అనే నేమ్ దగ్గర మీ స్టేట్ని ఎంచుకొని, డిస్టిక్ నేమ్ దగ్గర మీ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకొని, సబ్ డిస్టిక్ దగ్గర మీ సబ్ డిస్టిక్ని ఎంచుకున్న తర్వాత కింద ఒక క్యాప్చా కోడ్ ఉంటుంది. ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే మీ ఏరియాకు సంబంధించిన సిఎస్సి సెంటర్స్ను చూపించడం జరుగుతుంది. రోజువారీ కూలి పనులు చేసుకునే లేబర్స్కు ఈ పథకం ఎంతో మేలు చేసే పథకంగా చెప్పుకొనవచ్చును. మా ఛానల్లోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.